హలో బరాజ్ గారు గారు గ ఉన్నారండి పక్కన ఒక్కసారి ఒక్కసారి ఆయనకి ఫోన్ ఇవ్వరా నేను ఆదోర్ నుంచి మీనాక్షి నాడే మీనాక్షి నాడు అల్లుడు మారుతినాడు మాట్లాడుతున్నాను చెప్పండి హలో హలో బ్రాజ్ గారండి అండి నేను ఆదోన్ నుంచి మాట్లాడుతున్నాను అండి మీనాడ నాయుడు అదే మీరు సేఫ్గా ఉన్నారు కదండి సేఫ్గా రీచ్ అవుతున్నారు కదా అదే లొకేషన్ మీరు ఇట్లా ఆదోన్ నుంచి ఇట్లా ఆదోడ్ నుంచి మీరు అయినారని అదే లొకేషన్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు ఇట్లా ఒకసారి మాట్లాడు మీరు సేఫ్గా ఉన్నారు కదండి మీరు సేఫ్ గా ఉన్నారు కదండి అదే అదే మన బార్డర్కి వచ్చేస్తున్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకు ఒకసారి మీకు ఎట్లుంది ఉంది ఏమని కనుక్కోని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే కాల్ ఆదోని నుంచి మీరు ఇద్దరే కదండి ఎంతమంది ఉన్నారు ఆదోని వాళ్ళు కాదండి మన ఆదోని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అదే అదే అందరూ ఇప్పుడు థర్టీ టూ మెంబర్స్ అందరు వచ్చేస్తున్నారు కదా అదే అండి మీకు ఎటువంటి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఈ నంబర్ కాల్ చేయండి అన్న ఏమైనా ఒకవేళ బిజీ ఉన్నా మేము కాంటాక్ట్ చేస్తాం మీరు ఎక్కడి వరకు వచ్చారండి